జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్ ఏర్పాట్లు పూర్తిగా అయ్యాయి. రేపు ఉదయం, అదే మంగళవారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. యూసుఫ్గూడలో ఉన్న కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి అవసరమైన మొత్తం ఎన్నికల సామాగ్రిని ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలించే ప్రక్రియ కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల కల్లా అన్ని పోలింగ్ కేంద్రాలకు మొత్తం సామాగ్రి చేరుకుంటుందని అధికారులు చెప్తున్నారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. వాళ్ళందరికీ అనుకూలంగా ఉండేటట్టు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఓటర్లకు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఓటర్లకు ఒక పోలింగ్ కేంద్రంగా ఏర్పాటు చేశారు. మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలని. పోలింగ్ కేంద్రం నంబర్ నైంటీ నైన్లో అత్యధికంగా అంటే పన్నెండు వందల మంది ఓటర్లు ఉన్నారు. అక్కడ ఒక పోలింగ్ కేంద్రంలో చూసుకున్నట్లయితే అతి తక్కువ ఉన్న పోలింగ్ కేంద్రం ఏంటంటే ఐదు వందల నలభై ఓట్లు ఉన్న కేంద్రం ఒకటి ఉంది. రెండు వందల ఇరవై ఆరు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలని గుర్తించారు. అక్కడ నిఘాను పెంచారు. మొత్తం మూడు వేల మంది పోలింగ్ అధికారులు, అలాగే రెండు వేల మంది పోలీస్ సిబ్బంది, మొత్తం ఐదు వేల మంది సిబ్బంది ఈ ఎన్నికల నిర్వహణలో చురుకుగా పాల్గొంటున్నారు. అంతేకాదు, ఈ ఏవైతే సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో అక్కడ నలభై ఐదు ఫ్లయింగ్ స్క్వాడ్లు కూడా పనిచేస్తున్నాయి. మొత్తం ఈ జూబ్లీహిల్స్ పరిధిలో ఉన్న బార్లను, అలాగే కళ్ళు దుకాణాలు, ఒక వివిధ రెస్టారెంట్లకు అటాచ్ అయి ఉన్న బార్లు, ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్న బార్లపై కూడా రేపు సాయంత్రం వరకు నిషేధం విధించారు. సండే నుంచే అన్ని షాపులు బంద్ ఉన్నాయి. అలాగే ఈ ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఆ రోజు కూడా అన్ని లిక్కర్ షాపులన్నీ బంద్ ఉంటాయి, బార్లు బంద్ ఉంటాయి. టపాసులు కూడా కాల్చడానికి కాల్చడంపై నిషేధం విధించింది రాష్ట్ర సర్కార్. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఎవరైతే పాత నేరస్తులు, రౌడీ షీటర్లు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నారో రెండు వందల ముప్పై మందిని గుర్తించి వాళ్ళపై బైండ్ ఓవర్ చేశారు. బైండ్ ఓవర్ అనే పదం మనకు జనరల్ జనరల్గా ఎన్నికలు జరిగేటప్పుడు ఆ పదం మనం వింటూ ఉంటాం. బైండ్ ఓవర్ అంటే ఏంటంటే, పాత నేరస్తులు ఆయా ఆ ఏరియాలో ఉన్న పాత నేరస్తుల్ని పోలీసులు పిలిచి బాండ్ పేపర్పై తాము చట్ట వ్యతిరేక పనులేమీ చేయమని రాపించి సైన్ తీసుకొని ఆ బాండ్ని తమ దగ్గర పెట్టుకుంటారు. దాన్నే బైండ్ ఓవర్ అంటారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే నవీన్ యాదవ్ ఉన్నారో వాళ్ళ ఫాదర్ చిన్న శ్రీశైలం యాదవ్, అలాగే వాళ్ళ బ్రదర్ రమేష్ యాదవ్ని కూడా బైండ్ ఓవర్ చేశారు పోలీసులు. వాళ్ళతో కూడా రాయించుకున్నారు. ఈ ఉప ఎన్నికల్లో ప్రత్యేకత ఏంటంటే, డ్రోన్ల ద్వారా సమీక్షించనున్నారు. ఆ డ్రోన్లలో ఉన్న సమాచారం అంతా జిహెచ్ఎంసీ ఎప్పటికప్పుడు ఇటు పోలీస్ శాఖ అటు జిహెచ్ఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఇమీడియట్గా యాక్షన్లో యాక్షన్లోకి దిగుతారని అధికారులు చెప్తున్నారు. మొత్తం జూబ్లీహిల్స్ ప్రాంతం అంతా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. పోలింగ్ కేంద్రాలకు రెండు వందల మీటర్ల పరిధిలో ఐదుగురు కంటే ఎక్కువ గుమిగూడ రాదు అన్న ఆజ్ఞల్ని కఠినంగా అమలు చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డితో పాటు మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. అంతమంది ఉండటంతో మొత్తం నాలుగు ఈవీఎంలను ఏర్పాటు చేస్తుంది ఎన్నికల సంఘం. ప్రతి బూత్లో కూడా నాలుగు పోలింగ్ బూత్లో నాలుగు ఈవీఎంలు, అంటే వీళ్ళ పేర్ల చిట్టా యాభై ఎనిమిది మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ ఆ పేర్లన్నీ రావడానికి నాలుగు ఈవీఎం ఈవీఎంలు ఉన్నాయి ఇక్కడ. ఉప ఎన్నిక అయినప్పటికీ మూడు పార్టీలు, ప్రధాన పార్టీలు చాలా ఇక్కడ గెలవడాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తప్ప ఇతర నేతలందరూ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రచారంలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ అన్నీ తానై మొత్తం ప్రచారంలో దూకుడుగా వ్యవహరించారు. కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి స్వయంగా రేవంత్ రెడ్డి రోడ్ షోల్లో పాల్గొని తన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి గెలుపు కోసం ఆయన కృషి చేశారని చెప్పుకోవచ్చు. అలాగే బీజేపీ తరఫున కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కూడా ప్రచారంలో సీరియస్గా పాల్గొని ఈ ఎన్నికల్లో గెలవడాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రధాన రాజకీయ పార్టీల నేతలు ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవటం, భారీ ఎత్తున ప్రచారం జరుగుతుండటంతో ఇక్కడ ఫలితం ఎలా ఉండబోతుంది అని మొత్తం telangana రాష్ట్రంతో పాటు అటు ఆంధ్ర కూడా ఆసక్తిగా గమనిస్తుంది.